Hi hello welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ప్రజెంట్ వచ్చేసి మనము చాలామంది రైతులు మిరప తోటలు అయితే వేసుకుంటా ఉన్నారు. సో మిరప తోట వేసుకునే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఇది అదేవిధంగా మిరప తోట నాటుకున్న తర్వాత మనం ఎటువంటి స్ప్రేయింగ్ చేయాలి, సో డోస్ బై డోస్ అనేది మన వీడియోలో మన ఛానల్లో అయితే ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి మనకు అన్ని రకాల పంటలు మనకు ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకం అండి. సో ఎరువుల యాజమాన్యం మనం సక్రమంగా చేస్తేనే మనకు నేల చాలా బాగుంటుంది, మనకు అన్ని రకాల పోషకాలు మొక్కకు అందుతుంది. సో నేల సారం మంచిగా ఉంటుంది, అదేవిధంగా మనకు నేలలో కర్బన శాతం మంచిగా ఉంటే మనకు అన్ని రకాల పోషకాలు కానివ్వండి, సో మనకు పిహెచ్ లెవెల్ అనేది నేలలో మనకు కరెక్ట్గా ఉంటేనే మనకు అన్ని రకాల పోషకాలు మొక్కకి అందడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో అప్పుడే మనకు మొక్క హెల్తీగా పెరుగుతుంది, మనకు అన్ని రకాల చీడపీడలను తట్టుకొని మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఈ ఎరువుల యాజమాన్యంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సో ప్రధానంగా వచ్చేసి ఇప్పుడు మిరప తోటలు వేసుకున్న వారు చాలామంది రైతులు వేసుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. సో దుక్కులు కూడా రెడీ చేస్తున్నారు. సో మిరప తోట వేసుకునే ముందు దుక్కుల్లో మీరు ఖచ్చితంగా ఎరువులు వేస్తారు కదా, సో ఎరువులతో పాటు మీరు ఖచ్చితంగా భువనశుద్ధి వేసుకోండి. సో భువనశుద్ధి ఏ విధంగా పనిచేస్తుంది, ఎందుకు వేసుకోవాలంటే మనకు చాలామంది రైతులు కాంప్లెక్స్ ఎరువులు అధికంగా వాడుతున్నారు. సో కాంప్లెక్స్ ఎరువులు అధిక అధికంగా వాడడం ద్వారా ఏంటంటే మనకు నేలలో మనకు ఆ మొక్కకి హెల్ప్ చేసే బ్యాక్టీరియాస్ కానీ ఆ సూక్ష్మజీవులు చనిపోవడంతో పాటు నేల సారం తగ్గుతుంది, మనకు మొక్కకి ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా మనకు చీడపీడల ఎఫెక్ట్ అనేది ఎక్కువగా పడిపోవడంతో మనకు స్ప్రేయింగ్లు ఎక్కువ జరుగుతున్నాయి, మనకు వైరస్ సమస్య అనేది, తెగుళ్ళ సమస్య, విల్ట్ సమస్య అనేది అధికంగా అయితే రావడం జరుగుతుంది. సో తద్వారా మనకు అధికంగా మనకు పెట్టుబడి అయి దిగుబడి అయితే రాకపోవడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా నేలలో మనకు కర్బన శాతం పెంచుకోవడానికి మనకు అన్ని రకాల పోషకాలు మొక్కకి సమృద్ధిగా అందాలంటే ఖచ్చితంగా మీరు భువనశుద్ధి ఎకరానికి ఒక కేజీ చొప్పున వేసుకుంటే మనకు నేల సారం పెరుగుతుంది, నేలలో కర్బన శాతం పెరుగుతుంది. సో మనకు ఈ భువన శుద్ధిలో వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రకాల పోషకాలు కలిగి ఉంటాయి. మనకు అమినో యాసిడ్ కానివ్వండి, సీవీడ్ కానివ్వండి, హ్యూమిక్ కానివ్వండి, పుల్విక్ యాసిడ్ కానివ్వండి, దాంతోపాటు మనకు ఫార్ములా ఫోర్ కూడా కలిగి ఉంటుంది. మనకు మ్యాంగనీస్, జింకు, ఐరన్, సో వీటితో పాటు తొంభై రకాల ఎసెన్షియల్ ఎలిమెంట్స్ కూడా కలిగి ఉంటాయి. సో మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఇందులో కలిగి ఉంటాయి. సో మనకు ప్రతి సంవత్సరం మనం కాంప్లెక్స్ ఎరువులు వేస్తూ ఉంటాం కదా, సో కాంప్లెక్స్ ఎరువులు అనేది మనకు నూటికి నూరు పాలు మొక్కకి అందదండి. ఒక ముప్పై నుంచి నలభై శాతం వరకే మనం వేసే ఒక బ్యాగ్లో మనకు ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే కాంప్లెక్స్ ఎరువు మొక్కకి అందుతుంది. సో మిగతా ఆ డెబ్బై శాతం ఉన్న ఎరువులు నేలలోనే కురుకుపోయి ఒక రా మెటీరియల్గా తయారు తయారవుతుంది. సో అలాంటి ఆ రా మెటీరియల్ ఆ ఎరువులని మొక్కకి సైతం అందించడానికి మనకు ఈ భువన శుద్ధి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు భువన శుద్ధి వాడేటప్పుడు ఖచ్చితంగా కాంప్లెక్స్ ఎరువును తగ్గించుకోవాలి. మీరు రెండు బస్తాలు వేసే కాడ ఒక బస్తా మాత్రమే మీరు కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా మనకు కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకొని ఈ భువన శుద్ధిని వాడుకున్నట్లయితే మన నేలలో కర్బన శాతం పెరుగుతుంది, మన నేలలో పిహెచ్ లెవెల్ని స్థిరీకరించుకోవచ్చు, మొక్కకి కావాల్సిన పోషకాలు సమృద్ధిగా అందుతుంది.
మనకు మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, బలంగా పెరుగుతుంది. మనకు అన్ని రకాల ఒత్తిడి నుంచి మొక్క బలంగా ఎదగాలంటే ఈ పోషకాలు సమృద్ధిగా మొక్కకు అందాలి. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే భువనశుద్ధితో పాటు మీరు కాంప్లెక్స్ ఎరువు తగ్గించుకొని భువనశుద్ధి వాడుకుంటే మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మీరు రెండు బ్యాగులు వేసే కాడ ఒక బ్యాగ్ మాత్రమే కాంప్లెక్స్ ఎరువు వాడండి ఎకరానికి. సో ఆ విధంగా ఈ కాంప్లెక్స్ ఎరువుతో పాటు ఒక ఎకరానికి ఒక కేజీ భువనశుద్ధి వాడుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఫెర్టిలైజర్ వాడే ప్రతిసారి ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున భువనశుద్ధి వాడండి. సో మీరు ఫస్ట్ దఫలో ఒక బస్తా వేస్తు వేస్తున్నారు అనుకో, మీరు అరకట్ట మాత్రమే కాంప్లెక్స్ ఎరువు వేయండి. సో రెండో దఫలో మీరు రెండు కట్టలు వేస్తున్నారు అనుకో, ఒక కట్ట మాత్రమే కాంప్లెక్స్ ఎరువు వేయండి. సో ఆ విధంగా కాంప్లెక్స్ ఎరువుని తగ్గించుకుంటూ మీరు భువనశుద్ధి వాడినట్లయితే నేల చాలా బ్రహ్మాండంగా తయారవుతుంది. సో మీకు రాను రాను ఎటువంటి ఈ నేలలో నేల నుంచి మీరు మీకు ఎటువంటి సమస్యలు రాకుండా మొక్క బలంగా ఎదుగుతుంది. మనకు ఎటువంటి విల్ట్ సమస్య కానీ తెగుళ్ళ సమస్య కానీ ఎటువంటి ప్రాబ్లం రాకుండా మొక్క హెల్దీగా పెరుగుతుంది. మనకు బలమైన దిగుబడి అయితే రావడం జరుగుతుంది. సో ఆ విధంగా తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే వాడాలి. సో మనకు ఈ ప్రతి అంటే మనం ఓన్లీ మిర్చిలో కాకుండా అన్ని రకాల పంటల్లో ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకం అండి. సో చాలామంది రైతులు మనకు కూరగాయల పంటల్లో కూడా చాలామంది రైతులు ఈ సకింగ్ పెస్టెస్, ఈ చీడపీడలో ఎఫెక్ట్, అదేవిధంగా పురుగు సమస్య విపరీతంగా అయితే అటాక్ అవుతుంది. సో ఎన్ని మందులు కొట్టినా కానీ అది కంట్రోల్ అవ్వదులేని చెప్ప చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో ఎందుకంటే మనము నేల బాగలేకపోతే మనం పైన ఎటువంటి స్ప్రేలు చేసినా కానీ ఉపయోగం ఉండదండి. సో మెయిన్గా ఏంటంటే మనకు నేల సపోర్ట్ చేయాలి మొక్కకి. నేల సపోర్ట్ చేస్తేనే మనకు పైన మన మందులు స్ప్రే చేసే మందులకు కూడా మనకు రియాక్షన్ ఉంటుంది, మనకు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. తప్పకుండా నేలను బాగు చేసుకోవాలి. కూరగాయ పంటల్లో ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు, మనకు వరిలో వాడుకోవచ్చు, పత్తిలో వాడుకోవచ్చు, అన్ని రకాల కూరగాయల పంటలో భువనశుద్ధి వాడితే మీకు మంచి ఫలితాలు ఉంటాయండి. కాంప్లెక్స్ ఎరువుని తగ్గించుకుంటూనే దీన్ని వాడుకోవాలి. సో మనకు బయట మార్కెట్లో చూస్తుంటే ఒక్కొక్క బ్యాగ్కి కాంప్లెక్స్ ఎరువుకు రేట్ కూడా విపరీతంగా ఉంది. పద్నాలుగు వందలు అని పదిహేను వందలు పద్దెనిమిది వందల వరకు మనకు కాంప్లెక్స్ ఎరువు ఒక బ్యాగ్ అయితే దొరుకుతుంది. సో ఆ కాంప్లెక్స్ ఎరువుని తగ్గించుకొని ఒక్క కేజీ మాత్రమే భువనశుద్ధి వాడండి, బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది రైతులు ఈ కాంప్లెక్స్ ఎరువు అధికంగా వాడడం ద్వారా మనకు రోగాలు కూడా అదే అదే విధంగా వస్తున్నాయి. కాబట్టి మనం నేలను బాగు చేసుకోవాలి, నేలలో కర్బన శాతం పెంచుకోవాలి, ఆ పిహెచ్ లెవెల్ని మనం స్థిరీకరించుకోవాలి. అప్పుడే మనకు మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఆ విధంగా మీరు కాంప్లెక్స్ ఎరువుతో పాటు భువనశుద్ధి వాడితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. Thank you అండి.